ఇజ్రాయెల్ దుందుడుకు చర్యల నుంచి రక్షించుకునే విషయంలో ముస్లిం దేశాలు తమకు అండగా నిలబడాలని ఇరాన్ కోరింది. సౌదీ అరేబియా జిడ్డాలో జరిగిన ఇస్లామిక్ సహకార సంస్థ OIC అత్యవసర సమావేశంలో పాల్గొన్న ఇరాన్ తాత్కాలిక విదేశాంగ మంత్రి ఆయా దేశాలకు విజ్ఞప్తి చేశారు. హమాస్ నేత ఇస్మాయిల్ హనియా హత్య నేపథ్యంలో ఇరాన్ వినతిపై OIC సమావేశమైంది. హనియా హత్యను పాశ్చాత్య దేశాలు ఖండించలేదని, ప్రాంతీయ స్థిరత్వంపై వాటికి ఆసక్తి లేదని ఇరాన్ తాత్కాలిక విదేశాంగ మంత్రి అలీ బఘేరి కని ఆరోపించారు. హనియా హత్యలో ఇజ్రాయెల్, అమెరికాల పాత్ర ఉందని ఇరాన్ ఆరోపిస్తోంది. దానికి తగ్గ ప్రతీకారం తీర్చుకుంటామని ఇప్పటికే ఇరాన్ ప్రతినబూనింది. యుద్ధమేఘాలు కమ్ముకుంటున్న వేళ ఈ అర్ధరాత్రి 1 గంట నుంచి 4 గంటల వరకు మధ్య ఇరాన్ గగనతలంలోకి వెళ్లవద్దని ఈజిప్టు తమ విమానయాన సంస్థలను ఆదేశించింది. మరోవైపు ఉత్తర ఇజ్రాయెల్లో ట్యాంకు విధ్వంసక క్షిపణి దాడులకు కారకుడైన హెజ్బొల్లా కమాండర్ హసన్ బుధవారం దక్షిణ లెబనాన్లో డ్రోన్ దాడిలో ప్రాణాలు కోల్పోయారు. హెజ్బొల్లా స్థావరాలు, భవనాలపై వైమానిక దాడులు జరిగాయి. ప్రస్తుత ఘర్షణలు మరింత పెంచాలని చూస్తే హెజ్బొల్లా మూల్యం చెల్లించుకోక తప్పదని ఇజ్రాయెల్ హెచ్చరించింది.